Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్ మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్. 150కి పైగా వేకెన్సీస్ ఉన్నట్టుగా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దానికి ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ పాత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి రిజల్ట్ కూడా వెరీ సూన్ రాబోతుంది. ఎందుకంటే ఆ స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం కూడా ఫైనలైజ్ అవుతుంది కాబట్టి ఆ రిజల్ట్ కూడా వెంటనే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఇక్కడ నేను తెలియజేసేటువంటి ఉద్దేశం మనకు ఒక నాలెడ్జ్ అవగాహన అనేటువంటిది ఇవ్వడం, అసలు గ్రూప్ 1 అంటే ఏంటి, ఎన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఉంటాయి, వాటికి ఏ అర్హతలు ఉంటాయి, వయోపరిమితి ఎంత ఉంటుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా చదవాలి, కొత్తగా ప్రపోజ్డ్ సిలబస్ వచ్చింది, ఆ సిలబస్ వల్ల మీకు లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, సో మీరు ఏ విధంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అని మీకు ఒక గైడెన్స్ ఇచ్చే ఉద్దేశంతో ఇలాంటి వీడియోస్ మనం చేస్తూ ఉంటాం. సో ఇలా గైడెన్స్ ఇవ్వడం వల్ల మీకు ఒక అవగాహన ఏర్పడుతుంది, మీ యొక్క లక్ష్యాన్ని మీరు నిర్ణయించుకుంటారు, మీరు ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేస్తారు. అంతే తప్ప గ్రూప్ 1 రాదు, గ్రూప్ 2 రాదు, గ్రూప్ ఇక ఏ ఉద్యోగాలు రావు, స్టేటే వేస్ట్, మొత్తం బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే ఇలాగా నెగిటివిటీ అనేటువంటిది స్ప్రెడ్ చేయడం నాకు అలవాట్లేదు. ఈవెన్ చివరి క్షణం వరకు కూడా, అంటే ఇక మనం చనిపోయే ఒక సెకండ్లో చనిపోతాం అన్న ముందు కూడా వరకు కూడా పాజిటివిటీ అనేటువంటిది ఇంకా ఏదైనా అవకాశం ఉందేమో అని ఎదురు చూసే వరకు బతకాలి. అదే నిజమైనటువంటి బతుకు. అంతే తప్ప ఇది రాదు, అది రాదు, ఆడు వేస్ట్, వీడు వేస్ట్, ఎవడో వేస్ట్, అందరూ వేస్ట్ అని కూర్చుని ఉంటే అసలు ఫైనల్గా నువ్వే వేస్ట్ అయిపోతావు. కాబట్టి అలాంటివి పెట్టుకోవద్దు. వచ్చామంటే positive, group 1, group 1, group 2, group 3, group 4 combined integrated చదివేయాలి. చిన్నపిల్లలు ఇంగ్లీష్ మీడియం నాలెడ్జ్ ఉంది, గ్రూప్ 1 సివిల్స్ కలిపి చదివేయాలి, కొట్టి పడేయాలి. ఇలా ఉండాలి తప్ప రాదు, సర్టిఫికేట్ క్లియరెన్స్ రాలేదు, జీవో రాలేదు, సిలబస్ ఇప్పుడు సిలబస్ వస్తే ఇంకెప్పుడు ఫైనల్ అవుతుంది, గవర్నమెంట్కి ఇప్పుడు పంపిస్తే గవర్నమెంట్ ఎప్పుడు సంతకం పెడుతుంది, ఇలా సోది కబుర్లు చెప్పి మిమ్మల్ని నాశనం చేసేటువంటి నెగిటివిటీ. యాక్చువల్గా నెగిటివిటీకే ఎక్కువ క్రేజ్ ఉంటుంది, వాళ్ళకే ఎక్కువ చూస్తుంటారు అనుకోండి. అలాంటి వాళ్ళు పోయినా పర్లేదు, మన ఛానల్లో ఉన్న వాళ్ళంతా పాజిటివిటీ కదా, మీరు స్టార్ట్ చేయండి ప్రిపరేషన్. ఇది నోటిఫికేషన్ వస్తుందనడానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఆల్రెడీ మనకు కూటమి ప్రభుత్వం గతంలో ఒక క్యాలెండర్ ఇస్తానని హడావిడి చేసింది. I think అది జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అనుకుంటా, లాస్ట్ టైం. కానీ ఇచ్చిన అది కనుక ఇచ్చుంటే మామూలుగా ఉండేది కాదు, అది విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. అందులోనే మనకి ఎండోమెంట్ 7 పోస్టులు అన్నీ కూడా ఉన్నాయి అప్పుడు, మీకు గుర్తుండి ఉండొచ్చు. కానీ అక్కడ గొప్ప విషయం ఏంటంటే గ్రూప్ 1 మాత్రం 150 ఉన్నాయి అక్కడ. అంటే ఆ 150 ఆల్రెడీ సిద్ధమైపోయినాయి, క్లియరెన్స్ వచ్చింది కాబట్టి మంచిగా ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు లేని సడన్గా సిలబస్ గురించి ఓ ఇంటి ఎందుకు రావచ్చింది, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టే కదా. కాబట్టి ఒక గ్రూప్ 1 సీరియస్గా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యి ఒక జాబ్ కొట్టాలి. గ్రూప్ 1 కొట్టడం అంటే అసలు మీ జీవితం మారిపోయింది. రాష్ట్రంలోనే నెంబర్ 1 ఉద్యోగం గ్రూప్ 1 కదా. మరి అలాంటి ఉద్యోగం కొట్టాలంటే నోటిఫికేషన్ వచ్చాక కొడతా, లేదా ముహూర్తం చూసుకొని కొడతా, లేదా ఎవడో సార్ చెప్తే కొడతా, ఈ కాదు. మీరు 2 ఏళ్ళు 1.5 ఇయర్ ఫిక్స్ అయిపోవాలి, యజ్ఞం చేయాలి, రోజుకు 10 గంటలు చదవాలి, తప్పించాలి. ప్రతిరోజు నువ్వు గ్రూప్ 1 ఆఫీసర్ అవుతున్నట్టుగా అయిపోయినట్టుగా నిన్ను నువ్వు ఇమాజిన్ చేసుకోవాలి, నువ్వు ఫైల్ సంతకం పెడుతున్నట్టు ఊహించుకోవాలి, అంతా నిన్ను నువ్వు నమ్మాలి ఫస్ట్.
అప్పుడు మాత్రం జాబ్ కొడతాం. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, 100% వస్తుంది. గ్రూప్ 1 ఉద్యోగాలు తీయకుండా ప్రభుత్వం కదలదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వెంటనే వచ్చేయాలనుకున్నారు అనుకోండి, మీరే లాస్ అవుతారు. వెంటనే వచ్చేస్తే మీరే పోతారు, ఎందుకంటే మనం ప్రిపేర్ అవ్వలేదు కదా, అంత సిద్ధంగా లేం కాబట్టి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే చూసి కొద్దిగా బాధపడుతున్నాం అనమాట. ఈ మధ్య గురువు స్థానాల్లో ఉండేవాళ్ళు కూడా నెగిటివ్గా సోది చెప్పుకుంటూ బతుకుతున్నారు, అందుకని చెప్పేసి. ఓకే, సో ఇక్కడ ఇప్పుడు గ్రూప్ 1కి సంబంధించి ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి అసలు అని చెప్పే ముందు Aarush eduzone long term integrated mentorship program. మరి Aarush eduzone group 2 course ఒకటి తీసుకురావడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో 1200 రూపాయలకి కోర్స్ అందిస్తున్నాం. బట్ అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ, ప్రతి క్లాసులో మీరు డెమో చూడండి. ఏదో మీరు వస్తున్నారు కదా అని అన్ని సబ్జెక్టులు నేను చెప్పేసిలా కాదు, ఒక్కొక్క సబ్జెక్టుకి రాష్ట్రంలో నెంబర్ 1 ఫ్యాకల్టీని తీసుకొచ్చాం. ఆ ఫ్యాకల్టీ క్లాసెస్ చూడండి, నచ్చితేనే తీసుకోండి. అదేవిధంగా లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయితే 2 ఇయర్స్కి వ్యాలిడిటీ ఉంటుంది, 2500 ఫీజు ఉంటుంది. ప్రతిరోజు కస్టమైజ్డ్ షెడ్యూల్తో పాటు, మెటీరియల్తో పాటు, క్లాసులతో పాటు, లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, తెలుగు ఇంగ్లీష్ మీడియం, ప్రతిరోజు టెస్టులు, బైలింగ్వల్ టెస్టులు, టెస్ట్ అయ్యాక రిజల్ట్, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్, మీరు చదువుతున్నారా లేదా చెక్ చేసుకోవడం, మీతో మాట్లాడడం, మీ డౌట్స్ని క్లారిఫై చేయడం, ఇలాగ ఒక ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో ఇస్తున్నటువంటి సంస్థ మనది. సో ఇందులో కనుక మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని పని చేసుకుంటారో, ఎవరైతే ప్రిపరేషన్ అంటే ఆఫ్లైన్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో, లేదా ఆల్రెడీ జాబ్ చేసుకున్నట్టు ఉంటారో, ఇంటి దగ్గర కూర్చొని మహిళలు ఎవరైతే, మీ అందరికీ అద్భుతమైనటువంటి అవకాశం అనమాట. సో ఇలాంటి కోర్సు మీరు జాయిన్ అవ్వండి. బ్యాచ్కి 50 మంది, నెలకి ఒకే బ్యాచ్ ఉంటుంది. September batch very soon start కాబోతుంది. సో ఆసక్తి లేకపోతే డిస్క్రిప్షన్లోకి వెళ్ళొద్దు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఓకే, సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు గ్రూప్ 1లో ఎన్ని రకాల పోస్టులు ఉంటాయంటే దాదాపుగా 16-17 రకాల పోస్టులు ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే డిప్యూటీ కలెక్టర్స్, ఏమండి, deputy collectors, assistant commissioner of state tax and Andhra Pradesh, అదేవిధంగా deputy superintendent of police DSP. Okay, చాలామంది క్రేజీ జాబ్ అంటే DSP in jails, division fire officer, దీనికి మాత్రం బీటెక్ ఉండాలి, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, మిగిలిన అన్నిటికీ కూడా normal degree. Regional transport officer RTO, తెలుసు కదా ఆర్టీఓ అంటే మనకి ఎంత క్రేజ్ ఉంటుందో. ఓకే, రోడ్ల మీద ఆపుతుంటే మనకి ఆర్టీఓ, సో మీకు దిమ్మ తిరిగిపోయే జాబ్ అనమాట. అసలు ఆఫీసర్ కేటగిరీ అంటే అసలు మీరు ఒక శాసిస్తారు, అంత పెద్ద జాబ్స్. మీరు సివిల్స్ వరకు కూడా ఐఏఎస్ కేటగిరీ కూడా వెళ్ళిపోతారు ఈ జాబ్స్ గురించి. అవన్నీ ఎలా అనేది నేను తర్వాత చెప్తాను ఫర్దర్గా. ఇక district social welfare officer, deputy registrar, మరి municipal commissioner grade 2, assistant probationer excise and superintendent DSP, professional and probation డిపార్ట్మెంట్లో ఎస్పీ, అదేవిధంగా మనకు treasury officer, district employment officer, assistant audit officer, వీళ్ళందరూ కూడా గ్రూప్ 1 తో భర్తీ చేయబడతారు. వీళ్ళు ఒక్కసారి వీళ్ళు వెళ్ళి అసలు మీకు లైఫ్ మీద ఒక మోటివేషన్ రావాలి అని అనుకుంటే ఒకసారి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళండి. ఈ ఆఫీసర్స్ ఎవరైతే పనిచేస్తారో అక్కడికి వెళ్ళి చూడండి, దూరం నుంచి, దగ్గర కూడా రానివారు మనల్ని, దూరం నుంచి చూడండి, వాళ్ళ హోదా చూడండి, వాళ్ళు చేసే పని చూడండి. మీకు మోటివేషన్ ఆటోమేటిక్గా వస్తుంది, ఇన్స్పిరేషన్ ఆటోమేటిక్గా వస్తుంది, జాబ్ చేస్తారు. లేదు అలా కాదు, ఈ రీల్స్ చూస్తాం, టెలిగ్రామ్ గ్రూప్లో కూర్చుంటాం, వాట్సాప్లో ఉంటాం, వాడు ఎవడో తయారయ్యాడు మళ్ళీ ఒక నెగిటివ్ యూట్యూబ్ గాడు, వాళ్ళది చూసుకుంటూ కూర్చుంటామంటే ఇక్కడ మనకు కనీసం అటెండర్ జాబ్ కూడా రాదు మనకి. అర్థమవుతుందండి? Positive, positive, positive. ఇక్కడ పాజిటివ్ అంటే బ్లైండ్గా దూసుకెళ్ళిపోవద్దు. 2 ఏళ్ళు టైం పెట్టుకోండి. ఒకవేళ జాబ్ రాకపోతే నేనేం చేయగలను అనేది కూడా ఆల్టర్నేటివ్ పెట్టుకోమని చెప్తాను. అది లేకపోతే అసలు మీరు కాంపిటేటివ్ రావద్దు, అది కూడా పెట్టుకోండి. ఒక లిమిటెడ్ అమౌంట్ పెట్టుకోండి. ట్రస్టీగా ఉండేటువంటి బుక్స్ని తెచ్చుకోండి. మిమ్మల్ని మీరు నమ్మండి. రోజు గ్రూప్ 1 ఆఫీసర్ అయిపోయి డిఎస్పీ అయిపోయి మీ ఊర్లో ఏదో ప్రాబ్లమ్ సాల్వ్ చేసినట్టు ఊహించుకోండి మిమ్మల్ని మీరు. అప్పుడు వస్తుంది మీకు ఇన్స్పిరేషన్ అనేది. ఓకే, సో ఈ ఉద్యోగాలు ఉంటాయండి. మరి క్వాలిఫికేషన్ ఏముంటుంది అని చూసుకుంటే అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఉద్యోగాలకు కూడా నార్మల్ డిగ్రీయే. ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్కి తప్ప ఇంజనీరింగ్ అనేటువంటిది ఉండాలి తప్ప మిగిలిన ఆల్మోస్ట్ డిగ్రీగానే ఉంటుంది, ఒక నార్మల్ డిగ్రీనే. మరి వయో పరిమితి చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాలు, 42కి 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరికీ కూడా సడలింపు అనేటువంటిది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఇచ్చారు మన స్టేట్లో. వాళ్ళకి 5 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఓకే, ఎన్సీసీ ఉన్న వాళ్ళకి 3 సంవత్సరాలు సడలింపు ఉంటుంది, ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే కనుక. ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే 3 సంవత్సరాలు సి సర్టిఫికేట్ ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజర్లకి 10 ఏళ్ళు ఉంటుందన్నమాట. మరి ఎలా అప్లై చేయాలి? గ్రూప్ 1 అయినా, గ్రూప్ 2 అయినా, గ్రూప్ 4 అయినా ఏదైనా మీరు అప్లై చేయవలసింది ఎలా అంటే Appsc ఓటీపీఆర్ చేయించుకోవాలి ముందు. అది నోటిఫికేషన్ దానికి సంబంధం లేదు, ఇప్పుడే చేయించేసుకుంటే అప్పుడు ఈజీ అవుతుంది. ఓటీపీఆర్ చేయించుకోండి ఫస్ట్. ఓటీపీఆర్ చేయించుకుని 250 రూపాయల ఫీజుతో మీరు దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత మీకు ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే పాత పద్ధతి కాదు, ఇప్పుడు కొత్తగా మారబోతుందండి. అది ఆల్రెడీ లీక్ అయ్యింది, అదేంటనేది కూడా చూద్దాం మనం. పెద్దగా మార్పులు అయితే ఏం లేవు, అంటే ఏవో మార్పులు చేసేస్తారన్నారు కానీ ఏమీ లేవు. ప్రిలిమినరీ ఇంతకుముందు 2 పేపర్లు ఉండేవి. 120 మార్క్స్కి మనం చూసుకున్నట్లయితే హిస్టరీ, కల్చర్, కాన్స్టిట్యూషన్, ఇండియన్ ఇవన్నీ కూడా ఉండేవి అనమాట. పేపర్ 2 చూసుకుంటే mental ability, science and technology, ఇక్కడ మనకి చాలా కష్టంగా ఉండేది ఈ పేపర్ అనేది. సో ఇలా 2 పేపర్లు ఉంటే ఇప్పుడు 2 పేపర్లని కలిపి ఈ 240 మార్కుల్ని కాస్త 150 మార్కులకి ఒకే పేపర్గా చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూస్తే మెయిన్స్కి వచ్చేటప్పటికి మెయిన్స్లో మనకు 2 క్వాలిఫైయింగ్ పేపర్స్ ఉండేయండి. తెలుగు ఒక పేపర్ క్వాలిఫై అవ్వాలి, ఇంగ్లీష్ ఒక పేపర్ క్వాలిఫై కంపల్సరీ అవ్వాలి. క్వాలిఫై అయ్యే మార్కులు వస్తే ఏమో ఎక్కువ మార్కులు వచ్చినా పెద్ద ఉపయోగం ఉండదు. కానీ రెండింటిని కలిపేసి ఇప్పుడు క్వాలిఫైయింగ్ పేపర్స్ రెండింటిని కలిపి ఒకే పేపర్గా పెడుతున్నారు. ఇక మిగిలిన పేపర్స్ చూస్తే జనరల్ ఎస్ఐ, ఇక్కడ అన్ని కూడా డిస్క్రిప్టివ్లో రాయాల్సి ఉంటుంది. డిస్క్రిప్టివ్ జనరల్ ఎస్ఐ సామాజిక ఏదైతే అంశాలు ఉంటాయో వర్తమాన అంశాలు, కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. దాని మీద మనం ఎస్ఐ రాయాలి. ఎస్ఐలు అన్నా టెన్షన్ పడొద్దు. ఎస్ఐ రాయడానికి ఒక చిన్న ఫార్మెట్స్, ప్రొఫార్మర్స్, అదేవిధంగా హ్యాండ్ రైట్ మెయింటెనెన్స్, ఇవన్నీ కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అవి పెట్టుకొని మనం ప్రాక్టీస్ చేద్దాం. మన మెంటార్షిప్ మెంబర్స్తో డైరెక్ట్ ప్రాక్టీస్ చేయిస్తాను. ఓకే, సో ఇవి చేయండి. తర్వాత జనరల్ ఎస్ఐ తర్వాత history and geography, AP history, AP geography, Indian history, Indian geography కలిపి పేపర్ 2, ఇది కూడా డిస్క్రిప్టివే. Polity, constitution, governance, law, ethics, ఇది ఒక paper, paper 3. AP economy, Indian economy paper 4. Science and technology and environmental issue paper 5. ఈ 5 సబ్జెక్ట్స్ ఓకే మీకు 5 పేపర్స్ ఉంటాయన్నమాట. మొత్తం మీరు ఓవరాల్గా చూసుకుంటే ఎన్ని మార్కులు? 5 ఇంటూ మనకి 150, మనకు 750 మార్కులకి మెయిన్స్ ఉంటే 75 మార్కులకి ఇంటర్వ్యూ ఉంటుంది. కానీ ఓవరాల్గా ఇంటర్వ్యూ అన్ని మార్కులు కలిపి చూసుకుంటారు. ఇంటర్వ్యూలు ఎక్కువ వచ్చాయి అలా కాదు, అన్ని మార్కులు కలిపి ఫైనల్ రిజల్ట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా 825 మార్క్స్కి మీకు ఈ పేపర్ అయితే ఉంటుంది. ఇలా మరి సిలబస్ అనేటువంటిది ఇన్ డీటెయిల్డ్గా మనం ఒక్కొక్క సబ్జెక్ట్కి ఏవే అంశాలు ఉంటాయనేటువంటిది కూడా క్లియర్గా మనం నెక్స్ట్ మరొక వీడియోలో డిస్కస్ చేద్దాము. కాబట్టి పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రాబోయేది జాబ్ క్యాలెండర్ 100% వచ్చి తీరుతుంది. జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 1 గ్రూప్ 2 ఉండి తీరుతాయి. అలా నమ్మి మీరు ఒక ఆఫీసర్ అయిపోవాలి, మిమ్మల్ని మీరు మార్చేయాలి, మీ ఫ్యామిలీని మార్చేసే, సొసైటీని చేంజ్ చేసే, ఏదో రీల్స్ చూసి ఏదో చిన్న అన్యాయం జరిగితే ఏదో చిన్న సీన్ చూసి ఏదో టీవీలో చూసి మనం అయిపోయి మనం ఫీల్ అయిపోతుంటాం. అలా ఫీల్ అయిపోయి ఇక్కడ కూర్చుంటే ఉపయోగం ఉంది. ఇలాంటి జాబ్ కొట్టి వెళ్ళి మనం వాటిని సాల్వ్ చేసే అంత దమ్ము ఉండాలి. మిమ్మల్ని మీకు మీరు మార్చుకోవడం కాదు, ప్రజల్ని మార్చేటువంటి దమ్ము ఉండాలి. ఒక బ్యూరోక్రేట్గా ఇప్పుడు పొలిటీషియన్ 5 ఏళ్ళు ఉంటాడు పోతాడు, కానీ మీరు వన్స్ జాయిన్ అయ్యారంటే 30 ఏళ్ల పాటు ప్రజలకి ప్రత్యక్షంగా సేవ చేసే అంత ఎంతకంటే బెస్ట్ ఉద్యోగాలు ఏమున్నాయండి? ఏమీ లేవు. కాబట్టి ఈ ఉద్యోగం మీరు సాధించానని నమ్మండి. మీరు అసలు మీరు కనుక సాధిస్తానని నమ్మకం మీ మీద మీకు నమ్మకం ఉంటే ఇలా పెట్టి ఒక కామెంట్ చేయండి. Thank you.